రాత్రి పడిన వర్షానికి పొలంలో మోకాలు లోతు నీళ్లు వచ్చి టమాటో పంట సాగం మునిగిపోయింది. ఈ నీ నీళ్లు ఎలా వచ్చాయంటే భూమి పక్కన చెరువు మరువా నీళ్లు పోయా చిన్నీ కళ్ళువా ఉంది. అకలువలో వచ్చిన నీరు పోవటానికి కలువ లేకుండా ఆంధ్రనివా కలువ అడ్డంగా ధోవి సిమెంటుతో ప్లాస్టింగ్ చేశారు. ధనీవల్ల పైన ఉన్న చరువు నీరు దేగువా చారువకి పోవడానికి అవకాశం లేనందున మొత్తం నీరు రైతు పొలంలోకి వచ్చి పంట నీటిలో మునిగిపోయింది.
Subscribe to the channel. Subscribe to the channel.